హలో అండి, మా నాన్న అయితే మాంసం మటన్ తీసుకొచ్చాడండి. ఇవైతే ఎమకలు ఒక పక్కన, మెత్తనవైతే ఒక పక్కన తీసేసానండి. అంతా ఒకరోజు తినలేం కదా, ఇటు కొంచెం అటు కొంచెం చేసుకున్నామని. ఇదైతే ఇప్పుడు ఎమకలు, మరి అన్ని ఎమకలు లేవులేండి, కొంచెము మెత్తంది కూడా ఉంది. ఇవైతేనా ఇప్పుడు పులుసు పెట్టుకుంటున్నాను గ్రేవీలాగా. మీరు కూడా నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేసేయండి. మటన్ అయితే నీట్గా ఇలా రెండు సార్లు వాష్ చేసేసి మటన్కు కావాల్సిన మసాలా అయితే చూద్దామండి. మటన్కి అయితేనా కొంచెము గ్రేవీకి ఇవన్నీ అల్లం అయితే ఒక చిన్న ముక్క తీసుకున్నాను అనమాట. కొబ్బరి కొంచెము, రెండు టమోటాసు, కొంచెం వెల్లుల్లి వెల్లుల్లి అయితే తీసుకున్నాను అనమాట. ఆనియన్ కూడా ఒక ఆనియన్ ఇలా పెద్ద ముక్కలుగా చేసేసి ఇలా అయితే ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం. కరివేపాకు కొత్తిమీర కూడా వేసాను కదా ముందు. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి ఇలా బాణీ అయితే పెట్టేసి ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు మనము ఆనియన్, ఒక దాల్చిన చెక్క, లవంగాలు, ఒక యాలక, పచ్చిమిరపకాయలు ఇవైతే వేసేసేయాలి నూనెలో. ఆనియన్ వేగే లోపల మసాలా అయితే కొట్టి పెట్టుకున్నాం కదా, అదైతేనా ఒక పక్కన పెనం పెట్టేసి ఇంకొంచెం ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఉంటుందన్నమాట. మసాలా ఏగేమైనా అయితే ఆయిల్ వేసేసి ఈ మసాలాని అంతటిని పెనంలోకి వేసి మసాలా పచ్చి వాసన పోయే వరకు కాసేపు ప్లేట్ పెట్టి మగ్గనిద్దాం. ఇటు పక్క అయితే ఆనియన్ ఏగింది. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసి ముక్కల్లో నుంచి అలా వాటర్ వచ్చినప్పుడు కాస్త ముక్కలకు సరిపోయేమైన ఉప్పు పసుపు అయితే వేసేసి కాసేపు అలా వేపుకొని గ్రేవీకి సరిపడా మన టేస్ట్కు తగ్గట్టు కారం అయితే వేసేసుకొని కాసేపు అలా అనేసి ఒక టూ మినిట్స్ అయితే మసాలా అయితే పచ్చివాసన పోయే వరకు ఏగిందనమాట. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా అండి. గరం మసాలా ఇంట్లోనే కొట్టిండేదనమాట. అదైతే వేసేసి ధనియాల పొడి మనము మటన్ ముక్కల్లో వేసినామంటే ముక్క సరిగ్గా ఉడకదండి. ఇప్పుడు చూడండి వాటర్ అయితే ఎగిరిపోయాయి అన్నమాట.
ఈ టైంలో మసాలా ఏగింది కదా, ఈ మసాలానంతటిని ముక్కల పైకి వేసేద్దాం. మసాలా అయితే ఇలా వేసేసి ముక్కలనైతే బాగా అలా ముక్కలకు పట్టేమైనా అలా కలిపేసి మనకు గ్రేవీ ఏ టైప్లో కావాలనో ఆమైన వాటర్ అయితే వేసేసుకుందాం. ఇలా వాటర్ అయితే వేసినాక మనకు కారము ఉప్పు చూసుకొని మూత అయితే పెట్టేసి ఒక నాలుగు విజిల్లు హై ఫ్లేమ్ మీద అయితే రానిస్తానండి. చూడండి, ఇలా అయితే ముక్కలు మునిగేమైనా వాటర్ అయితే వేసాను అనమాట. ఆ గ్రేవీ అయితే సరిపోతుంది. త్రీ విజిల్స్ అయితే వచ్చాయన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, మసాలా నీట్గా ముక్కలకు పడుతుందని. ఇంకొక విజిల్ రానిస్తే సరిపోతుంది. మళ్ళీ టూ విజిల్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారినాక చూద్దాం కర్రీ ఎలా ఉందో. కుక్కర్ అయితే చల్లారిందనమాట. ఆయిల్ అయితే అలా పైకి తేలింది. కూర పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. మనమైతేనా ఈ ఫస్ట్ పోపులో ఇలా దాల్చిన చెక్క వేసాం కదా, అదైతేనా అలా వేసుకోవడం వల్ల ఈ మటను మంచి వాసన వస్తుందండి. నీసు వాసన పోయి ఆ స్మెల్ అయితే మటన్ని డామినేట్ డామినేట్ చేస్తుందన్నమాట. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి, దోశ చపాతీలోకి అయితేనా. చూడండి, ఎముకకు ఉండేది కూడా ఇలా పక్కకు వచ్చేసింది అనమాట. మెత్తగా ఉండేది ఇలా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితేనా ఈ వీడియో నచ్చితేనా like share subscribe అండి. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి మటన్ కూర సూపర్గా ఉంటుందన్నమాట.